ఈ పాప ఒక మొక్కను పీకి వీల్చైర్ పై కూర్చున్న కోటీశ్వరుడికి ఇచ్చి ఇది తింటే నీకు కాళ్ళు తిరిగి వస్తాయని చెప్తుంది. అయితే పక్కనే ఉన్న అసిస్టెంట్ ఈమె తెచ్చిన మొక్కను పక్కకు తోసేస్తాడు. అప్పుడు ఈమె బాధతో ఏడుస్తూ ఉండగా ఈమె కన్నీరు పడి ఆ మొక్క మెరుస్తూ ఉంటుంది. అప్పుడు కోటీశ్వరుడు ఈమె దగ్గర ఉన్న మొక్క తీసుకుని ఈ మొక్కకు ఉన్న ఆకు తింటాడు. వెంటనే ఇతడికి ఇబ్బందిగా అనిపించి రక్తపు వాంతులు చేసుకుంటాడు. మరుక్షణమే బాడీగార్డులు ఈ పాపను కొట్టి మా బాస్ కి విషం పెట్టావా అంటూ తిడుతూ ఉంటారు. ఇంతలో ఈ కుర్రాడు వీళ్ళని ఆపి ఒక్కసారిగా వీల్ చైర్ లో నుంచి పైకి లేచి నుంచుంటాడు. ఇతడికి తన కాళ్ళు తిరిగి రావడంతో ఇతడు ఆశ్చర్యపోతూ ఉంటాడు. అలాగే ఈ పాపను తనతో ఇంటికి రమ్మని చెప్తాడు. అయితే వీళ్ళు కారులో వెళ్తుండగా రోడ్డుకు అడ్డంగా ఒక ఎద్దు ఉంటుంది. అప్పుడు ఈ పాప ఆ ఎద్దును పిలిచి ఎందుకని నువ్వు దారికి అడ్డంగా ఉన్నావు అని అడుగుతుంది. అప్పుడు ఎద్దు ఇక్కడ ప్రమాదం జరగబోతుందని వెంటనే వెనక్కి వెళ్ళిపోమని చెప్తుంది. అప్పుడు ఈ పాప ఇదే విషయాన్ని కోటీశ్వరుడితో చెప్తుంది. కానీ డ్రైవర్ ఎద్దు మాట్లాడడం ఏంటి, మేమేమైనా పిచ్చోళ్ళ కనిపిస్తున్నామా అంటూ ఈ పాపను తిడతాడు. కానీ కోటీశ్వరుడు ఎందుకైనా మంచిదని ఇక్కడ నుండి వెనక్కి వెళ్ళిపోమని చెప్తాడు. అయితే వీళ్ళు అక్కడ నుండి వెనక్కి రాగానే ఒక్కసారిగా కొండ మీద నుండి బండరాళ్లు దొల్లుకుంటూ వచ్చి రోడ్డుపై పడతాయి. అప్పుడు ఈ కుర్రాడికి ఈ పాప సాధారణమైనది కాదని అర్థమవుతుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ కామెంట్ చేయండి.